Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, ఇవాళ మనం లెగ్గిన్స్ చూద్దాము. మంచి కలర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి కరెక్ట్గా maroon colour, XXL size, XL size, XXL size రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాఫీ కలరు. ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, మనం బయట తీసుకోవాలంటే తక్కువలో తక్కువ 180 కాడ నుంచి ఉన్నాయి తక్కువ కాస్ట్లో కావాలి అంటే. కానీ మన దగ్గర ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ చేద్దాము. ఎనీ 3 లెగ్గిన్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. ఇది ఆఫరు, ఆషాఢం ఆఫరు. ఈ లెగ్గిన్స్ 3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ చేద్దాము. సో చూడండి, 2 తీసుకున్నా ఓకే, 2 తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ చేద్దాము. ఇది ఆషాఢం ఆఫరు ఫ్రెండ్స్. ఇది కాఫీ కలరు, ఇది వచ్చి యాష్ కలరు ఫ్రెండ్స్. ఇందులోనే ఎక్సెల్ ఉంది, XXL ఉంది. 150 రూపీస్ పడిద్ది లెగ్గిను. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, 2 కంటే ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. సో ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది చూసారా, క్రీమ్ కలరు. అన్నీ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు కదా ఫ్రెండ్స్. ఇది ఆరెంజ్ కలరు. ఇందులో మిక్స్డ్ ఉన్నాయి, ఎక్సెల్ ఉంది, XXL ఉంది, రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది ఎల్లో కలరు. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే లెగ్గిన్స్. రెండిటికంటే ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయింది ఫ్రెండ్స్. ఫ్రీ షిప్పింగ్ చేద్దాము. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీను, ఇది వచ్చి బ్లూ కలరు ఫ్రెండ్స్. ఇది వచ్చి మెంత్ కలరు. సో ఇది కూడా బ్లూ కలరు. ఇందులో XL, XXL రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది బ్లాక్ కలరు, బ్లాక్, ఎల్లో, ఇది వచ్చేసి స్కై బ్లూ కలరు, ఇది navy blue colour friends, navy blue. ఇది వచ్చి గ్రీన్లోనే థిక్ గ్రీన్ వస్తుంది, బాటిల్ గ్రీన్ కాదు, థిక్ గ్రీన్ వస్తుంది.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లాక్ కలరు, XXL size పడిద్ది. దీంట్లో కాస్ట్ చూసారా? దీంట్లో కాస్ట్ వచ్చి 300, 299 రూపాయలు ఉన్నాయి. మంచి కంపెనీ ఇది, ఆర్ఆర్. కానీ మనం 150 రూపాయలకే ఇస్తున్నాము. సో రెండు లేదంటే రెండు కంటే ఎక్కువ లెగ్గిన్స్ ఆర్డర్ పెడితే ఫ్రీ షిప్పింగు, గమనించండి ఫ్రెండ్స్. ఇది రెడ్ కలరు, సూపర్గా ఉన్నాయి కదా రెడ్ కలర్. ఇది అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మిక్స్డ్ కలెక్షన్ ఉన్నాయి. ఇది రెడ్ కలరే, ఇది కూడా కొంచెం థిక్ రెడ్, ఇది లైట్ రెడ్, ఇది thick red. So orange colour, orange colour కూడా బాగుంటుంది, తొందరగా దొరకవు షాపుల్లో కూడా. ఎల్లో ఒకటి, ఆరెంజ్ ఒకటి. ఇది యాష్ కలర్ ఫ్రెండ్స్, ఇది వచ్చి ఎల్లో కలరు. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలరు ఫాస్ట్గా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం ఫ్రీ షిప్పింగ్ చేద్దాము, రెండిటి కంటే ఎక్కువ తీసుకుంటే లెగ్గిన్స్. సో ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి స్కై బ్లూ కలరు. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఒక్క లెగ్గిను. రెండిటికంటే ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ చేద్దాం ఫ్రెండ్స్. మన favourite pink colour, pink colour friends. Ankle leggings కూడా తెప్పించాను, కానీ అవి వీడియో చేయకుండానే సేల్ అయిపోయినాయి. వీడియో చేసిన దాకా ఉన్న లేవు ఫ్రెండ్స్. ఇవి లెగ్గిన్స్. ఈ లెగ్గిన్స్ అన్ని కలర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ కాల్స్ చేయొద్దు, వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాయిస్ మెసేజ్ అయినా చేయండి, మామూలు మెసేజ్ అయినా చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో మీకు నచ్చిన ఏమన్నా కలర్స్ ఉంటే ఇలా పెట్టినప్పుడు తీసేటప్పుడు ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. XL XXL అనేది మెన్షన్ చేయండి. The ash colour, red, ఇది లైట్ రెడ్ కలరు. ఇలా మీరు స్క్రీన్ షాట్ తీయండి. ఇది ఎల్లో కలర్ ఫ్రెండ్స్, ఇది నేవీ బ్లూ, బ్లాక్, ఇది బ్లాకే, ఆరెంజ్ కలరు, ఇది ఆరెంజ్ కలరు. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends. మన సబ్స్క్రైబర్స్ ఇంకా పెరగాలి ఫ్రెండ్స్, అదంతా మీ అందరి సపోర్ట్ వల్లే. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి స్కై బ్లూ కలరు, ఇది క్రీమ్ కలర్ ఫ్రెండ్స్. ఇందులో మిక్స్డ్ ఉన్నాయి, XL ఉంది, XXL ఉంది, రెండు ఉన్నాయి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చెప్పండి.
ఇది గ్రీను, థిక్ గ్రీన్ వస్తుంది. ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది బ్లూ కలరు, ఇది బ్లూవే, ఈ రెండు బ్లూ కలర్స్. ఫ్రెండ్స్, చూసారు కదా లెగ్గిన్స్ XL ఉంది, XXL ఉంది. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు మెన్షన్ చేయండి. మనం లెగ్గిన్స్ బయట తీసుకోవాలంటే మీకు తెలుసు కదా, తక్కువలో తక్కువ 180 కాడి నుంచి ఉన్నాయి. సో ఎవరికన్నా నచ్చితే మీకు నచ్చిన కలరు మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం పంపిద్దాము. సో మనకు బెంగళూరు నుంచి కూడా ఆఫర్స్ వస్తున్నాయి, అది చాలా హ్యాపీగా ఉంది. రిలేటివ్స్ కూడా చాలామంది మన దగ్గర తీసుకుంటున్నారు. నేను బస్కిచ్చి పంపిస్తున్నాను. సో ఇంకా చాలామంది ఇంటికి వచ్చి కూడా తీసుకెళ్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా మీ అందరి సపోర్టే. నాకు చాలా హ్యాపీగా ఉంది. మనం అంతా యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. నిన్న మేడం గారు మాట్లాడుతుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇవాళ కూడా మెసేజ్ చేశారు, ఫ్రెండ్ అని పెట్టారు, thank you friend అని పెట్టారు. చాలా హ్యాపీ అనిపించింది. నేను అందరినీ హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటాను. మా కిడ్స్ ఎగతాళి చేస్తారు, మమ్మీ భలే అంటది, ఏంటి హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, మాటకు ముందు హాయ్ ఫ్రెండ్స్ అంటది. అట్లాంటిది మీరు కూడా ఫ్రెండ్ అనేసరికి నాకు అసలు చాలా హ్యాపీ అనిపించింది. సో ఆ మేడంకి thank you so much so much madam. So మీ అందరికీ చాలా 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 thank you. మన ఛానల్ని ఇంకా షేర్ చేయండి, అందరికీ కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి ఏంటి, నేను మాట్లాడే విధానం, వీడియోస్ ఇవన్నీ కామెంట్ చేసి చెప్పండి. అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు, అందుకే మనం 280 దాకా సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంకా పెరగాలి, లైక్లు షేర్లు కామెంట్లు కూడా పెరగాలి ఫ్రెండ్స్. సో మీ అందరూ నన్ను చాలా సపోర్ట్ చేశారు. Thank you so much friends. Bye.